Three not four three not four ఇటు సైడ్.
రే, నీకు విషయం అర్థమవుతుందా? ఇది చూస్తుంటే బాగా ఫ్యామిలీ ఏరియాలో ఉంది. బ్యాచిలర్ అని తెలిస్తే బాధేస్తారు. బాబు వెళ్ళిపోతున్నారా బాబు.
నువ్వు రారా, నువ్వు బ్యాచులర్, నేను ఫ్యామిలీ.
అదే ఎప్పుడు నుంచిరా?
ఇప్పుడే టూ మినిట్స్ బ్యాక్ పెళ్ళైంది, ఆరు నెలలు గడుపుతో యూఎస్ వెళ్ళింది.
ఎవరు?
నీ చెల్లి బామ్మర్ది. దా.
లక్ష్మి, కడిగించాలి, కాఫీ ఇచ్చే.
రే, బెల్లు బయటోళ్ళకి, డోరు అయినోళ్ళకి, అలా మేనేజ్ చేస్తాను చూడు.
ఏదో
Are you ready? The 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 uncle aunty the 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 the
కొట్రా, అది బెల్లి కనిపించట్లేదా? ఓ చేత్తో కొట్టేస్తున్నావు.
అది కాదు సార్.
ఫ్లాటా?
అవునండి
love uncle.
బ్యాచిలర్సా? ఇవ్వం, Only families.
సార్, నేను చెప్పేదేనండి.
Out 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 out.
మొఖం పెత్తాడు పెత్తటి
అయిపోయావురా నువ్వు.
పగిలిపోతే
ఏదో బూతు మాట్లాడబోయి ముఖం అన్నాడు కదా వీడు.
లేదు సార్, వీడికి కొంచెం నత్తి. మాది ఫ్యామిలీనే.
ఆహా,
See, she my wife. డెలివరీకి యూఎస్ వెళ్ళింది, పుట్టబోయేవాడికి గ్రీన్ కార్డ్ కోసం సార్.
దేనికి నమ్మచ్చా?
కావాలంటే మావిడి ముఖం మీద కొట్టండి.
ఏ
నువ్వు మాట్లాడితే ముఖం అనబాకవాయా, ఎక్కడో మండుతుంది నాకు. సరే, కింద వాచ్మెన్ మనేం ఉన్నాడు, వాడి దగ్గర తాళాలు తీసుకుని చూసుకోండి.
అలాగే Okay uncle.
ఓయ్, రెంట్ భరించగలరా? వాచిపోద్ది మరి.
పర్లేదు అంకుల్, మాకు ఓపు అలవాటే.
అవే ఎక్స్ట్రాలంటే.
హే, అంకుల్తో జోకులేంట్రా?
గుండె పేలినట్టుంది,
పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారా?
చేసినట్టుంది.
షబ్బాల్.
నీకంటే పెళ్ళి అయిపోయిందని చెప్పు, తోడు ఊడిపోయింది. అందుకే నా మొఖాన్ని సరిపడే మంచి ఫేర్ కోసం వెళ్ళా. క్యాచ్.
నా కాన్సెప్ట్ నీకు అర్థం కాలేదురా. అమ్మాయిలు వద్దనుకునే పెళ్ళయిందని చెప్పా. ఇప్పుడు చూడు, నేను నా సెల్లు ఎంత హాయిగా ఉన్నామో. ఒక ఫోన్ లేదు, మెసేజ్ లేదు, ఏమీ లేదు. దాన్ని చూడు, డబల్ సెంచరీ చేసి అలసిపోయిన బ్యాట్స్మెన్లా ఎంత ప్రశాంతంగా ఉందో.
ఇన్నాళ్ళకి తెలుసుకున్నావు అన్నమాట.
బుజ్జిముండ ఎంత ఏం మాట్లాడేదే కాదు. ఆ రజనీకి మెసేజ్ పెట్టేటప్పుడు ఎంత నొప్పి భరించిందో ఏంటో.
ఎంత నొప్పో
ఫోన్ వచ్చిన ప్రతిసారి లో బ్యాటరీ లో బ్యాటరీ అని ఎన్నిసార్లు చచ్చి బతికిందో.
ఓవర్ చేయకురా.
ఈ చిట్టి సెల్లును చూస్తుంటే నాలా ఎంతమంది చేతుల్లో బలైపోతుందో తలుచుకుంటేనే భయంగా ఉంది.
అవునరా, మనకు ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా చూపించి దానిపైనే. ఎందుకంటే అది మనల్ని ఏమన్నదని మొండి తీరు మనకి.
అరే నత్తి చేయకురా అతి.
నువ్వేం ఫీల్ అవుకురా, ఈ రోజు నుంచి ఆ సెల్లుని నా సెల్లులా చూసుకుంటా.
అయ్య బాబా ఏమంటున్నావురా? బతికిచ్చావరా తలగొడ్డగా.
ఒరే, సెల్ విషయంలో పడి ఓ విషయం చెప్పడం మర్చిపోయా. మన ఇంటి ఓనర్ కూతురు కత్తిలా ఉంటదంట. ఆ మిస్ నువ్వు మిస్ అయిపోయావు పో.
Shreya, Coke, books. Thank you mummy.
రేయ్ కిందకి రారా, ఎంతసేపు వెయిట్ చేయాలి ఇక్కడ?
అన్నా నాకు ఒక చిన్న డౌట్ అన్నా.
చెప్పరా.
ఊరి నుంచి పిలిపించి కర్రకి ఆయిల్ పూపించి ఎదురు జీతం ఇస్తున్నావు ఎందుకన్నా?
అరే అదో పెద్ద స్టోరీరా. ఆ సినిమాలో కర్రకాయలు పెట్టి కొడుతుంటే దెబ్బకి అవతలోడు మట్టమేరా.
ఈడేంటి ఇంకా రాడు?
సచ్చేడు సాఫ్ట్వేర్.
ఓ శ్రేయమ్మా.
రేయ్ ఏమైందిరా?
పైనుంచి పడిందిరా.
రేయ్ ఎవరమ్మా ఆవిడ కొట్టింది?
నువ్వు గాని.
ఏయ్ మనమా నిన్నే ఎప్పుడు చూసినా కర్రకాయలు రాసుకుంటూ కూర్చుంటా, ఇదో పెద్ద కత్తిలాగా. రే అయినబ్బా నువ్వు చెప్పరా.
శ్రేయమ్మలే అన్నా, లైట్ తీసుకో.
ఏ ఎవరిత్రా అది?
ఏయ్ అదుపు మాట పొదుపు, I call you wait.
పిలవరా.
రేయ్ ముందు పిలవా.
ఏంట్రా మనమ్మ?
గుడ్ మార్నింగ్ సేయమ్మా. మీరు ఎవరో డబ్బాతో కొట్టారు కదమ్మా, వాళ్ళ కింద వచ్చి గొడవ చేస్తున్నారమ్మా.
డబ్బా పెట్టి కొట్టానా? పదివేలు అడుగుదా.
బా
వీడా ఇంటి దాకా వచ్చేసాడా?
అమ్మ గయ్యాలి గంప, ఇక్కడ బతకనివ్వా? రావే నీ పని చెప్తా రా.
ఏంట్రా నీ గొడవ? ఎన్ని రోజులు తిరుగుతారా దబ్బేసుకుని? మనమ్మ పోలీసులకు ఫోన్ కలుపు, వీడిని కుమ్మిచ్చేద్దాం.
పిలవ్వే పోలీసుల్ని, నేను పెడతా అటెంప్ట్ టు మర్డర్ కేసు. కోకు టిన్నులతో మనుషులు చంపుతున్నావని.
ఏంటి మొన్నెప్పుడో కొడితే ఇప్పటిదాకా ఉంటుందా ఈ దెబ్బ?
హీరో
సోది చెప్పకు.
ఏ మొన్న దాని గురించి ఎవడు అడిగాడే, ఇప్పుడు తగిలిన దాని గురించి చెప్పు.
మా వాడు కింద వెయిట్ చేస్తుంటే కోకిని నెట్టుకొట్టు, ఆడి ముఖం బద్దలేసిపోయింది.
అసలు నిన్నెవరు ఇక్కడ వెయిట్ చేయమన్నారు?
ఓయ్ మేము రెంట్ కడుతున్నాం, ఇదంతా వాడుకుంటాం.
ఏంటి రెంటా?
పైన త్రీ not ఫోర్లో దిగాం.
అమ్మా కర్ర తడారిపోతుంది, ఓ రౌండ్ వేసామంటారా?
మనమ్మ కాస్తాగు, నేను చెప్తానుగా. సారీ యార్, పొరపాటున తగిలింది, don't mind.
మొన్న మీరు కొట్టిన దానికి వీడికి మూడు కుట్లు పడ్డాయి. చిరిగిన ప్యాంటు కుట్టుకున్నట్లు ఎన్నిసార్లు కుట్టేసుకున్నాడు చెప్పన్నాడు ముఖం అది.
ఈడొకడు.
వీడు ఆడా
మాస్టారు, ఈ రెండు వేలతో ఈ దెబ్బ తుడిచేయండి, నేనున్నా కదా.
It's okay, no problem.
కైరజా ఆ లుంగి ఏంటి, ఆ ల్యాప్టాప్ ఏంటి, ఆ గెటప్ ఏంటి? నీ పోలే మన ఖర్చులకైతే వచ్చేసి.
శ్రేయా, మొత్తం ఫైవ్ థౌజండ్ అయింది, మరి ఏమైనా?
మనమ్మ నీ ఓపిక